ఇటువంటి ఐడియా ఎలా వచ్చిందిరా ఎదవా karunakar నీకు చెప్పరా.
ఎవడెవడో
డబ్బులు ఇచ్చి ఈ వీడియోలు పెట్టిస్తున్నాడు అనే విషయం మాకు తెలుసు. మేమే మాఫియా అయితే ఈ పాటికి నువ్వు ఒక్క చర్చిని కూడా నువ్వు కదపలేవు అని చెప్పి నేను చెప్తున్నా. ప్రాణం ఉన్నంత వరకు నువ్వు ఒక్క చర్చిని కూడా టచ్ చేయలేవు. నువ్వు టచ్ చేసి చూడు, నిన్ను టచ్ చేస్తా నేను. 10 నిమిషాలు బైబిల్ గ్రంథాన్ని పక్కన పెడితే శాల్తీ గల్లంతే. గర్వాపసి చేసామని ట్రోల్ చేయటం ఎవడరా వాళ్ళని ఆమోదించింది పాస్టర్లుగా? ఎవడో ఆమోదించింది. వినాయక చవితి జరిగింది కదా, వినాయక చవితికి మా గుడి కూడా అంతా ఖాళీగానే. క్రిస్టియానిటీ బలపడింది, క్రిస్టియానిటీ బలపడుతూనే ఉంటుంది. నువ్వేం చేసుకుంటావు చేసుకో, చట్ట పరిధి దాటితే నీ తోలు తీయించి మక్కిలు ఎరగొట్టించారు. karunakar. అందరికీ ప్రైజ్ లాట్. నేను Peter putta, FFCI. నా ఫోన్ నెంబర్ 8499944464, 8499944464. ఈ మధ్యకాలంలో ఒక సొంట యానివర్సరీ ఒకటి చేశాడు. ఎవడైనా యానివర్సరీ చేస్తే వాడి యానివర్సరీ కార్యక్రమాల్లో ఇప్పటి వరకు చేసినటువంటి కార్యక్రమాలు, సంస్థ యొక్క పురోగతి, సంస్థ చేయబోతున్నటువంటి కార్యక్రమాలు, అలాగే సంస్థ చేసిన గొప్పలు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చినటువంటి ఫాలోవర్స్ను లేకపోతే అనుచరులను లేక ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులను బలపరిచి వారిని బలోపేతం చేసి ఆర్గనైజేషన్ విధి విధానాలని చక్కగా మోటివేట్ చేసుకోవటం చేస్తారు. కానీ వీడికి ఏంటంటే ఎప్పుడూ కూడా వీడి గొప్పలు, వీడి పాపపు చరిత్ర, వీడు చేస్తున్నటువంటి కార్యాచరణ చెప్పాలని కుతూహలపడుతూ ఉంటాడు. అటువంటి అహం స్వభావి వీడు. అయితే వీడు మాట్లాడినటువంటి యానివర్సరీ మీటింగ్లో ఇవేమీ కాకోకుండా వీడు మొదలెడతామే ఏమంటున్నాడంటే, మీరు జాగ్రత్తగా ఈ విషయాన్ని వినండి.
అలాగే చాలా మంది నన్ను ఓ ప్రశ్న అడుగుతూ ఉంటారు, అసలు ఈ ఐడియా మీకు ఎలా వచ్చింది అని. నా ప్రశ్న ఏంటంటే,
చాలామంది వీడిని ఈ ఐడియా ఎలా వచ్చిందండి అని అడిగారంట. ఏ ఐడియా? అస్సలు ఇట్లాంటి ఐడియా ఎవరికి రాదు, ఇటువంటి దిక్కుమాలిన ఐడియా మీకు ఎలా వచ్చిందండి అని అడిగారంట. వీడికి ఇటువంటి దిక్కుమాలిన ఐడియాలే వస్తాయి. ఎందుకనంటే ఈ దిక్కుమాలిన వెదవ కాబట్టి, వీడు ఒక దిక్కుమాలిన సంస్థ పెట్టాడు కాబట్టి, దానిలో దిక్కుమాలిన ఎదవలందరూ కూడా మూకుమ్మడిగా చట్టవిరుద్ధమైన కార్యక్రమాలే చేస్తూ ఉంటారు కాబట్టి నేను చెప్తున్నా దిక్కుమాలిన వెధవ అని. అయితే వీడికి ఈ దిక్కుమాలిన ఐడియా ఎలా వచ్చింది బాబు నీకు అని అడిగారంట. అడిగితే ఈడేమంటున్నాడు చూడండి, వీడేం మాట్లాడుతున్నాడు,
అసలు ఐడియా మీకు ఎందుకు రాలేదు అని.
ఈడన్నాడంట అసలు
అలాగే చాలా మంది నన్ను ఓ ప్రశ్న అడుగుతూ ఉంటారు,
చెప్పు బాబు,
అసలు ఈ ఐడియా మీకు ఎలా వచ్చింది అని.
ఈ ఐడియా ఎలా వచ్చింది?
నా ప్రశ్న ఏంటంటే, అసలు ఐడియా మీకు ఎందుకు రాలేదు అని.
అబ్బా అందరు చప్పట్లు కొట్టండి, ఈ ఐడియా మీకు ఎందుకు రాలేదు అన్నాడంటే వీడు. చూసారా? చూడండి, చూసారా, అందరూ ఏళ్ళేసి చప్పట్లు కొట్టారు.
ఒకడు వచ్చి
నీ క్రమశిక్షణ ఏంటో, నీ సంస్థ ఏంటో, నీ వ్యవస్థాగత నిర్ణయాలేంటో, సంస్థాగత నిర్ణయాలేంటో ఈ ఏళ్ళలో గోల్లో అల్లరి చిల్లరలో క్లియర్గా అర్థమవుతుంది. రెండవది, ఒక వ్యవస్థ స్థాపకుడివి, ఒక వ్యవస్థ నడిపిస్తున్నటువంటి వ్యక్తివి, నువ్వెంత సిస్టమ్ కలిగి, నువ్వెంత క్రమశిక్షణ కలిగి, ఎంత ఆర్గనైజేషన్ విధి విధానాలు కలిగి ఉండాలరా కరుణాకరు. ఈ ఐడియా ఎందుకు వచ్చింది అని అడిగారంట, ఎలా వచ్చిందని అడిగారంట, మీకు ఎందుకు రాలేదని అడిగాడంట. వెనకాల చప్పట్లు, ఏళ్ళు, గోళ్ళు. నేను ఒక విషయం చెప్పినారా, నీకు వచ్చిన ఐడియా ఏంటంటే, నీకు వచ్చిన ఐడియా ఒకటే. ఒకడు సిగరెట్లు కాల్చి మందు తాగి అమ్మాయిలతో వ్యభిచారం చేస్తూ, హత్యలు, హత్యాయత్నాలు చేస్తూ, హత్యా ప్రయత్నాలు చేస్తూ నాశనం అయిపోతూ, మర్డర్లు చేస్తూ, మానభంగాలు చేస్తూ నాశనం అయిపోతున్నటువంటి జీవితాలలో చక్కటి ఆలోచనలు కలుగు చేసేది క్రైస్తవ్యం. ఆ క్రైస్తవ్యాన్ని నాశనం చేయాలనుకునే దిక్కుమాలిన ఆలోచన నీది, ఓకేనా? ఇటువంటి ఐడియా ఎలా వచ్చిందిరా ఎదవా నీకు? నేనే అడుగుతున్నాను రా karunakar, నేను అడుగుతున్నా. నీకు ఇటువంటి దిక్కుమాలిన ఆలోచన, జనాలు బాగుపడుతుంటే, ప్రజలు సరైనటువంటి మార్గంలో, సన్మార్గంలో వెళుతూ ఉంటుంటే నీకు ఈ దిక్కుమాలిన ఆలోచన ఎలా వచ్చిందిరా, వాళ్ళందరినీ చెడగొడదామనే ఆలోచన? karunakar చెప్పరా, చెప్పరా దిక్కుమాలేదవా చెప్పు. దానికి బాబు ఇంకో ఉదాహరణ చెప్తూ ఉంటాడు చూడండి ఒకసారి.
పెడుతున్నాడు, మనం నీళ్లు పోసి ఆర్పుకుంటున్నాం.
ఏంటంట, ఒకడు వచ్చి ఇల్లు తగలబెడుతున్నాడంట.
అతను కూడా వచ్చి ఆ నీళ్లు పోసి ఆర్పడానికో దేనికో సహాయం చేయాలి కదా. బ్రదర్ నీకు ఐడియా ఎలా వచ్చింది అని అడిగితే,
ఒకడు వచ్చి ఇల్లు తగలబెడుతున్నాడంట. తగలబెడుతుంటే ఈడంట నీళ్లు పోసి ఆరుపుతున్నాడంట. ఇంకోటి వచ్చంట, బ్రదర్ నీకు ఐడియా ఎలా వచ్చిందంటే ఎలా ఉంటుంది నాకు అని అడుగుతున్నాడు. ఎవడరా నీ ఇల్లు తగలెట్టింది? నీ ఇల్లు తగలెట్టింది ఎవడరా ఎదవా? నీకు ఈ దిక్కుమాలిన ఐడియాలు రావడానికి నీ ఇల్లు తగలబెట్టింది ఎవడరా ఎదవా? మారు మనసు లేకుండా, సరైనటువంటి బాధ్యత లేకుండా, క్రమశిక్షణ లేకోకుండా డబ్బులు సంపాదనే ధ్యేయంగా బతుకుతున్నటువంటి, నీవు, నిన్ను అనుసరించేటటువంటి తోకొప్పుకుంట కుక్క పిల్లలు, ఇవన్నీ కలిపి మీకు ఈ ఆలోచనలు ఎలా వస్తున్నాయిరా? ఈ దిక్కుమాలిన ఆలోచనలు ఎలా వస్తున్నాయిరా? నువ్వేదో తోపు అనుకుంటున్నావా? నువ్వు వేసే ప్రతి ఎత్తుగడ కోసాల్లో తీసేస్తున్నావు, అర్థమవుతుందా? తోలు తీస్తా ఎదవా.
బ్రదర్ నీకు ఐడియా ఎలా వచ్చింది అని అడిగితే అలాగే అనిపిస్తుంది నాకు.
అలాగే చాలా మంది రిపీటెడ్ గా ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు, ఇంత అగ్రెసివ్ గా మాట్లాడుతూ ఉంటారు, ఇంత ఈ మాఫియా వ్యవస్థ మీద పనిచేస్తూ ఉంటారు కదా, మీకు భయం లేదా, మీకు భయం వేయదా అని.
ఈడంటండి అగ్రెసివ్గా మాట్లాడతాడంట, ఈ మాఫియా వ్యవస్థ మీద పనిచేస్తున్నాడంట, మీకు భయం ఏదండి అని అడుగుతున్నారట. అసలు నువ్వెవడరా నిన్ను అసలు అగ్రెసివ్గా మాట్లాడతానని మేము ఎవడము అనుకోరా. మాఫియా వ్యవస్థని మీరు నువ్వు ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నావో అర్థమవుతుందా కదా, అర్థమవుతుందిరా. అసలు నువ్వు అగ్రెసివ్గా మాట్లాడుతున్నావు అని ఎప్పుడు అనుకోరా. నువ్వు పిల్ల జోకర్ గాడు అనుకుంటాం మేము. నువ్వు ఒక జోకర్ గాడు అని, నువ్వు ఒక బ్రోకర్ గాడు అని, నువ్వు ఆడి చెంచా ఈడి చెంచా అని చెప్పి మాకు తెలుసు. ఆడి మోచేతి ఈడి మోచేతి అని చెప్పి మాకు తెలుసు. నీకు ఎవడెవడో డబ్బులు ఇచ్చి ఈ వీడియోలు పెట్టిస్తున్నాడు అనే విషయం మాకు తెలుసు, మేము బయట పెట్టాము. నిన్ను ఇంకా అగ్రెసివ్గా మాట్లాడుతున్నావు, మాఫియా వాళ్ళ భయం ఏంటని చెప్పి ఎవడంటాడురా? ఓకే, మేమే మాఫియా అయితే ఈ పాటికి నువ్వు ఉంటావురా? మేమే మాఫియా అయితే ఈ పాటికి నువ్వు ఉంటావా? నేనొక్కన చాలు, నేనొక్కన చాలు, కాలు కాలు చెయ్యికి చెయ్యి తిప్పేస్తా. నువ్వు మాఫియాకి భయపడతావా నువ్వు అని చెప్పి అంటున్నారు నిన్ను. నువ్వెవడరా బచ్చాగాడు నువ్వు, బచ్చాగాడు నువ్వు, బచ్చాగాడు నువ్వు. బా చాలా ఉంది. వీడంట మళ్ళీ ఎంత ముద్ర మాట మాట్లాడుతున్నాడు చూడండి ఇక్కడ.
నిజంగా నాకు చాలా భయం ఉంది. ఏం భయం అంటే, నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోతుందేమో అని భయం ఉంది నాకు. ఒక్క పాస్టర్ గాడైనా, ఒక్క జాంబీ వైరస్ అన్నా మిగిలిపోతాడేమో అని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం.
నీకు ఇస్తాను చూడరు ఇప్పుడు. వీడు నేను నిజంగా నేను భయపడుతున్నాను, నేను ప్రాణం పోయేలోపు ఒక్క చర్చ అన్న ఉంటుందేమో అని చెప్పి భయపడుతున్నాడు అంటే వీడు. ఒరే ఒక్క చర్చిని కూడా నువ్వు కదపలేవని చెప్పి నేను చెప్తున్నాను రా. నువ్వు ఒక్క చర్చిని కూడా టచ్ చేయలేవని నేను చెప్తున్నా. నువ్వు ఒక్క చర్చిని కూడా టచ్ చేయలేవని నేను చెప్తున్నాను రా. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నువ్వు ఒక్క చర్చిని కూడా టచ్ చేయలేవు. నా గొంతులో ప్రాణం ఉన్నంతసేపు నువ్వు ఒక్క చర్చిని కూడా టచ్ చేయలేవు. నువ్వు టచ్ చేసి చూడు, నిన్ను టచ్ చేస్తా నేను. నువ్వు టచ్ చేసి చూడు, నిన్ను టచ్ చేస్తా నేను. ఎవడో నువ్వు బ్రోకర్ గడివి, చర్చిలు టచ్ చేస్తావు నువ్వు. ఎవడో నువ్వు ఎవడో పెట్టే మోచేతి నీళ్ళు, ఎవడో పోసే కుక్క బిస్కెట్లకి నువ్వు పని చేస్తూ ఉంటుంటే నీకు ఒక క్రమశిక్షణ లేదు, నీకు ఒక నిబద్ధత లేదు, ఒక ఆర్గనైజింగ్ అనేది తెలియదు నీకు. నువ్వంట చర్చిల మీద దాడులు చేస్తావంట, ఒక చర్చిని కూడా లేకోకుండా చేస్తావంట, మేమంట గాజులు దొడుక్కుని కూర్చుంటామంట.
ఏం మాట్లాడుతున్నారు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? 10 నిమిషాలు బైబిల్ గ్రంథాన్ని పక్కన పెడితే శాల్తీ గల్లంతే. నువ్వేదో అనుకుంటున్నావు, నువ్వు ఏదో అనుకుంటున్నావు. ఒక్క 10 నిమిషాలు బైబిల్ పక్కన పెడితే నువ్వు బచ్చగడివురా మా ముందు, నువ్వు బచ్చగడివి. చట్టవిరుద్ధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నావు నువ్వు, చట్టవిరుద్ధమైన కార్యక్రమాలు చేస్తున్నావు. నువ్వు బచ్చగడివనే వదిలేసావు. నీ మీద ఒక పిటిషన్ పెట్టి నరం లాగిచ్చే ఎంతసేపు రా నిన్ను, ఎంతసేపు నిన్ను, ఎంతసేపు కాలు కాలు చేయికి చేయి తిప్పించేస్తా. చట్టం ముందు పెట్టించి నీకు కాలు కాలు చేయికి చేయి తిప్పించేస్తా. పిచ్చి కథలు చేస్తున్నావా? పిచ్చి కథలు. నీ యానివర్సరీ ఏదో నువ్వు చేసుకో, నీ డబ్బా కవర్లు ఏదో నువ్వు చెప్పుకో. ఆర్గనైజేషన్ నడిపించేవాడు నువ్వు, నీ సొంత కహానీలు చెప్పటానికా ఆర్గనైజేషను? ఏమరా నీ సొంత కహానీ చెప్పటానికా? నీతో పాటు ఉన్న వాళ్ళందరూ, నీ వెనకున్న వాళ్ళందరూ ఎందుకు పోయారమ్మా?
అలా
నీ అక్రమాలకే కదా, నువ్వు చేస్తున్నటువంటి దోపిడీలకే కదా పోయిందంతా. ఏందమ్మా నువ్వు మాట్లాడే ముద్ర ముద్ర మాటలు, నువ్వు మాట్లాడే ముద్ర ముద్ర మాటలు ఏంది? నువ్వే అనుకుంటున్నావేమో చెమ్మడాలు తీస్తా బిడ్డ, పిచ్చి పిచ్చి కథలు చేస్తున్నావు.
సంపూర్ణంగా నా భారతదేశం నుండి ఈ మాఫియాని తరిమి కొట్టడమే నా జీవిత ఆశయంగా బ్రతుకుతున్నాను. ఇందులో
సంపూర్ణంగా మాఫియాన్ని భారతదేశం నుండి తరిమి కొట్టడమే జీవితాశయంగా బతుకుతున్నాడు అంటే. నీ మీద ఒక కంప్లైంట్ ఇచ్చి ఈ ఒక్క విషయం మీద చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నామని నీ మక్కిలు ఎరగదీయించడం ఎంతసేపు రా? నీ మీద అసలు పిటిషన్ ఇవ్వనరా? నీ మీద అస్సలు పిటిషన్ ఇవ్వను. నీ తోలు నేనే తీస్తా, నీ తోలు నేనే తీస్తా. నువ్వు అనుకుంటున్నావేమో. అరే నువ్వు ఇంచుమించు 5-6 సంవత్సరాల నుంచో 7-8 సంవత్సరాల నుంచో పనిచేస్తున్నావు కదా. నువ్వు కట్టలు కట్టి ఎన్నమ్మా? నువ్వు కట్టలు కట్టి ఎన్ని కార్యక్రమాలు చేసావు నాన్న బుజ్జి తల్లి? ఎన్ని కార్యక్రమాలు చేసావు? ఫేక్ గాళ్ళని తీసుకొచ్చి గర్వాపసి చేశానని చెప్పి షోలు చేయటమా? వాళ్ళని ఆమోదించింది పాస్టర్లుగా ఎవడో ఆమోదించలా. నువ్వు చేసే షోలన్నీ కూడా అవన్నీ కల్పితాలని మా వాళ్ళందరూ నిరూపించేశారు. రెండవది, నువ్వు వాక్యాలు చెప్పడానికి ఏదో బిత్తర బిత్తర కౌరులు చెప్తా నీకున్నటువంటి శారీరక నాలెడ్జ్ లేకపోతే సామాజికమైనటువంటి ఊరికే బిత్తర మాటలనే ఉపయోగించి చేస్తున్నదంతా డమ్మీ అని చెప్పి మీ వాళ్ళకి అర్థమయ్యే మొత్తం అందరూ బయటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు కొత్త తరహా, కొత్త తరం వస్తుంది. కొత్త తరం ఊరికి జై జై జిందాబాద్ అని చెప్పి నీకు మోగుతున్నారేమో ఒకవేళ, నాకు తెలియదు అసలు. నేను ఎప్పుడు ఫాలో అవను.
స్టార్టింగ్లో నేను ఆర్గనైజేషన్ పెట్టిన కొత్తలో ఎవరెవరు ఉన్నారా మన ఈ క్రైస్తవ మీద కొత్తన్నారంట, ఎవడెవడో కట్టలు కట్టేవాళ్ళంట అని అంటే నీ పేరు కూడా చెప్పారు అందులో. నేను పనిచేయటం మొదలుపెట్టి 256 ఉద్యమాలు చేశాను రాస్తుంటా. నేను 5 సంవత్సరాలుగా పనిచేస్తూ 256 ఉద్యమాలు చేశా, 256 సమస్యలను పరిష్కారం చేశా. దా నువ్వు కట్టలు కట్టినవి చూపించు, నువ్వు కట్టలు కట్టినవి చూపించురా. నీకులాగా బతుకు తెరువు కోసం చేసేది కాదమ్మా. ఒక ఆర్గనైజేషన్ అంటే ఒక క్రమశిక్షణ, నిబద్ధత ఉండాలి. భారతదేశం నుంచి మొత్తం అందరిని తరిమి కొడద్దంట ఈ సొంట. భారతదేశం నుంచి తరిమి కొడతావురా? భారతదేశం నీ బాబుగడి సొత్తారా?
మాత్రం
భారతదేశం నీ బాబుగడి సొత్తా? తోలు చేస్తా ఎదవా. భారతదేశం నీ బాబుగడి సొత్తారా? ఆఫీస్కి వచ్చి తిత్తి తీస్తా ఏమనుకుంటున్నావు? ఆఫీస్కి వచ్చి తిత్తి తీస్తా.
అలసిపోను.
అలిసిపోదంట మొత్తం
sivashakthi టీం మొత్తం, sivashakthi కార్యకర్తలు అందరూ కూడా అలసిపోరు.
అందరూ. ఎక్కడున్నారా కార్యకర్తలు?
ఈ ఒక్క విషయాన్నే ప్రధానంగా ఈరోజు నేను చెప్పదలుచుకుంది.
ఎక్కడున్నారమ్మా?
అలాగే మా పాస్టర్ సహోదరులకి కూడా ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుండి ఒక రెండు మాటలు చెప్పాలి కాబట్టి, బ్రదర్స్, బైబిల్ చెప్పే కొద్దీ మీకు అలుపు వస్తుందేమో, నాకు ఊపు వస్తుంది.
అలాగే బా <laughs> చూడండి, చిన్న పిల్లోడండి ఆడు, బచ్చగడండి.
9 సంవత్సరాల క్రితం హిందూ మహాసముద్రంలో ఒక చిన్న అల్పపీడనం ఏర్పడింది.
9 సంవత్సరాలు అయిందంట.
అది బలపడి బలపడి క్రమంగా వాయుగుండంగా మారింది.
మారిందా? ఏ రోజు కనబడలేదేంద్రా?
ఇప్పుడు sivashakthi పెను తుఫానుగా మారే సూచనలు కనిపిస్తున్నాయి.
ఎప్పుడమ్మా ఎప్పుడమ్మా ఇట్లా చెప్పుకొని బతుకుతామేనా?
బయట సమాజం చైతన్యవంతమై ఉంటుంది కాబట్టి పాస్టర్లు మత మార్పిడి వేటలకు వెళ్ళకూడదని హెచ్చరించడమైనది.
ఒరే సొంట, సువార్తలు ఇంకా పెరిగినాయి రా ఎదవా. సువార్తలు పెరిగినాయి, సువార్తలు పెరిగినాయి. దేవుని పని ఇంకా పెరిగింది. నిన్న వినాయక చవితి జరిగింది కదా, వినాయక చవితికి మా గుడి కూడా అంతా ఖాళీగానే ఉంది. అంతకుముందు వినాయక చవితి టైంలో ఎలా ఉండేది తెలుసా? మొత్తం తిరణాలు తిరణాలుగా ఆ చివరి నుంచి ఈ చివరికి రావడానికి ఇంచుమించు గంట పట్టేది. ఊరికే సరదాగా వెళ్ళాం, వచ్చేసాం. వినాయక చవితిలో ఎవరు చేయలేదమ్మా, చాలా తక్కువ, చాలా తక్కువ. ఎందుకనంటే క్రిస్టియానిటీ బలపడింది, క్రిస్టియానిటీ బలపడుతూనే ఉంటుంది. నీలాంటి వంకర్లు వంకర్లు వంకర్లగాళ్ళు 100 మంది వచ్చిన క్రిస్టియానిటీని పీకలేరు. ఓకే, ఎవడేం చేయలేడమ్మా. నువ్వేం చేసుకుంటావో చేసుకో, నువ్వేం చేసుకుంటావో చేసుకో, చట్ట పరిధి దాటితే నీ తోలు తీయించి మక్కిలు ఎరగొట్టిచ్చేస్తా. ఓకే, చట్ట పరిధి దాటితే నీ తోలు తీయించి మక్కిలు ఎరగొట్టిచ్చేస్తా ఖచ్చితంగా, ఖచ్చితంగా. అలాగే నువ్వు చేసేటటువంటి బిత్తర కార్యక్రమాలు, నువ్వు చేసేటటువంటి అక్రమాలు, నువ్వు చేసేటటువంటి ఇటువంటి వ్యంగ్యపు మాటలు, మత విద్వేషాలను రెచ్చగొట్టే మాటల ద్వారా చక్కటి హైందవ పిల్లలు పాడైపోతున్నారా. ఒక్కసారి ఆలోచించరా karunakar, పాడైపోతున్నారా, వాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయిరా. నువ్వు మనిషివే అయితే, నిజంగా మనిషి పుట్టకే పుడితే, నీకు నేను ఒక సోదరుడిగా చెప్తున్నా, ఇప్పటి వరకు వ్యంగ్యంగా మాట్లాడాను నిజమే, ఎందుకనంటే నీ మాటలు వింటే అలా మాట్లాడాలి అనిపించింది నాకే, అర్థమైందా? నీ మాటలు వింటే బచ్చగాడు పాపం ఏదో మాట్లాడుతున్నాడు అని చెప్పి అనిపించింది. కానీ నీ మాటల ద్వారా చిన్న చిన్న పిల్లలు నాశనం అవుతున్నారా. వాళ్ళకి పాపం అభం శుభం తెలియదురా, ఇంటర్మీడియట్ పిల్లలు, డిగ్రీ పిల్లలు. వాళ్ళు ఏదో నువ్వు చెప్పేదేదో ధర్మం అనుకొని, నువ్వు చెప్పేదేదో మంచి అనుకొని, నువ్వు చెప్పేదేదో ధర్మాన్ని కాపాడుతున్నావు అనుకొని బిత్తరపోతున్నారురా. మరి నీ బాటలోకి ఇప్పుడు ఉన్నటువంటి ప్రవచనకర్తలు ఎందుకు రారురా? నువ్వు నడిపేటటువంటి ఈ ఆర్గనైజేషన్లోనికి సరైనటువంటి పీఠాధిపతులు ఎందుకు నీ కమిటీల్లో, నువ్వు ఏర్పాటు చేసినటువంటి కమిటీల్లో పార్టిసిపేట్ చేయర్రా? ఎందుకు చేయరమ్మా చెప్పు? క్రమశిక్షణ లేనటువంటి కార్యాచరణ నువ్వు చేస్తున్నావని చేయర్రా. నేను ఒకటే చెప్తున్నా, ఏదైనా నీకుంటే రా, దమ్ము దమ్ము తేల్చేసుకుందాం, నిలబడదాం, నిలబడదాం, ఏం పర్వాలా, ఏం పర్వాలా. ఏమో ఒకవేళ నేనైతే నా భక్తిని పోగొట్టుకోను, నా విశ్వాసాన్ని పోగొట్టుకోను, ప్రభు ఎడల నాకు ఉన్నటువంటి నిరీక్షణ పోగొట్టుకోను, అలాగని నేను స్లిప్ అవను, నేను స్లిప్ అవను. నువ్వు ఇంతకుముందు గతంలో మాట్లాడి నా కొడుకులు ఈ నా కొడుకులు ఆ నా కొడుకులు అని చెప్పి క్రైస్తవుల్ని పాస్టర్లను తిట్టావు. నేను తిట్టను, నేను ఒక్క మాట కూడా అనలా, ఎదవా సొంటా అన్నా, బచ్చగడన్నా. ఇవి నార్మల్గా మాట్లాడుకుంటాం, ఏదో పిల్లలు మాట్లాడతాం అంతే, అలాగే మాట్లాడా. కానీ నీకు ఒకటి చెప్పనా, నీ గురించి నా భక్తి జీవితాన్ని పాడు చేసుకోవాల్సినంత అవసరం నాకు లేదు. కానీ క్రైస్తవ్యం జోలికి వస్తే మాత్రం చట్టపరంగా నీ మీద ఎటువంటి పోరాటం చేయాలో ఖచ్చితమైన పోరాటం చేస్తాను. నేను పోరాటం వన్స్ ఒకసారి మొదలు పెడితే అది ఎంతవరకు వెళ్తాననేది ఇక నిద్రపోను, అస్సలు నిద్రపోను. నిన్నే సరే ఆ విషయం తర్వాత మాట్లాడదాంలే, తర్వాత మాట్లాడదాంలే.
ఆ విషయం బయటికి చెప్పకూడదని నేను ఆగాను. మీ తిక్కలోళ్ళు చేసినటువంటి ఒక పని, సరే తర్వాత మాట్లాడదాం. అయితే నేను అస్సలు నిద్రపోనురా, ఎందుకనంటే నాకు అలుపు రాదు, నాకు అలుపు రాదు, ఊపు వస్తుంది. మతోన్మాదం మీద పోరాటం అంటే నాకు ఊపు వస్తుందిరా. నువ్వు మాట్లాడుతున్నావు కదా, బైబిల్ మాట్లాడటానికి నాకు అలుపు రాదు ఊపు వస్తుంది అని అంటున్నావు కదా, నీకు బైబిల్ మాట్లాడటానికి అలుపు రాదు ఊపు వస్తుందేమో, బైబిల్ టచ్ చేయటానికి కూడా నువ్వు చాలవురా. బైబిల్లో ఒక వాక్యాన్ని కూడా నువ్వు టచ్ చేయటానికి చాలవు తెలుసా. ఊపు రావటానికి అది జీవగ్రంథము. నీకు ఊపు రావటానికి అది జీవగ్రంథం. నువ్వు పట్టుకుంటే చేస్తావురా ఎదవా, నువ్వు పట్టుకుంటే చేస్తావు, దాన్ని నువ్వు పట్టుకోలేవు. అర్థమైందా? దాని యొక్క విధి విధానాలు శారీరక ఆలోచనతో ఉండేటటువంటి నీలాంటి వాడికి అర్థం కావు. అది ఆత్మీయమైనటువంటి ఆధ్యాత్మిక గ్రంథము. దాన్ని పట్టుకోవటం నీ వల్ల కాదు. ఊపు అనుకుంటున్నావు నువ్వు, అది ఊపు కాదు వాపురా, వాపు కాదు బలుపురా, అది పిచ్చోడా. కాబట్టి నేను ఒక మాట అయితే చెప్తున్నా, మారు మనసు పొందరా, క్షమాపణ దేవుణ్ణి అడిగి మేము కూడా ప్రార్థన చేస్తాం రా, క్షమించు ప్రభువా, ఆ ఎదవ తప్పు చేశాడు, పొరపాటు చేశాడు, ఆ ఎదవను క్షమించయ్యా అని చెప్పి, ఆడు బచ్చగాడు చిన్నపిల్లోడు తెలిసి తెలియక మాట్లాడుతున్నాడు, క్షమించయ్యా అని మేము కూడా ప్రార్థన చేస్తాం మీ కొరకు. నీకు లాస్ట్లో ఒక వార్నింగ్ ఇస్తున్నా, చర్చిలు లేకుండా, చర్చిలు తీసి ఒక్కటి కూడా లేకుండా అని అంటున్నావు చూసావా, మీ తాతలు దిగి రావాలా, మీ తాతలు దిగి రావాలా, మీ తాతలు దిగి వచ్చిన చర్చి ఇటుక కూడా పీకలేరు. అర్థమైందా? నువ్వు ఎలా తీసుకున్నా పర్లా, ఇది వార్నింగ్గా తీసుకున్నా పర్లా, నువ్వు ఎలా తీసుకున్నా పర్లా, రెచ్చగొడుతున్నాను అనుకున్నా పర్లా, నువ్వు ఎలా తీసుకున్నా పర్లేదు, చర్చి ఇటుక కూడా దీనివ్వను. పిచ్చి కథలు చేస్తున్నావా ఒక్కొక్కరిని. సరే, నువ్వు ఇటువంటి మాటల ద్వారా మరొకసారి చెప్తున్నా, యూత్ని, యవన బిడ్డల్ని, అలాగే అవగాహన లేనటువంటి పాపం ఉసూరుమంటారు హైందవ సోదరులు చాలా మంచోళ్ళు, వాళ్ళని నువ్వు రెచ్చగొట్టి నీ యొక్క ఆ బురదలో దించుతున్నావు. హైందవ సోదరులారా జాగ్రత్త, మీ ధర్మం అయితే మీరు మీ తిప్పలు మీరు పడండి. క్రైస్తవం జోలికి దయచేసి ఇటువంటి వెధవల మాటలు విని రావద్దు. మీ ఇళ్లలో కూడా మీ అక్కలో, బావలో, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఎవరో ఒకళ్ళు క్రైస్తవులు ఉండే ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. ఎందుకనంటే క్రైస్తవ్యం నార్మల్ కాదండి. ఒక దైవ సేవకుడు కన్నీరు పెట్టి ఏడ్చాడు అని అంటే ఆ శాపం ఖచ్చితంగా మీ కుటుంబాల మీద ఏలుబడి చేస్తుంది. జాగ్రత్త. ఓకే karunakar.